పోవటానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉన్నాం. కానీ నువ్వు గతంలో కూడా రమ్యాని ఒక సైకో పొడిచినప్పుడు ఏమీ కాలేదు, వాళ్ళ మధ్య వేరే కేసులు ఉండటం వల్ల పొడిచాడని చెప్పేసి నువ్వు ఆ పక్కనే ఎవరైతే మేరుగ నాగార్జున ఉన్నాడో నాగార్జున తోటి బాధితులను తీసుకొచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టించావు. రాజమండ్రిలో రేపు గురైనటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు రేపు గురవటానికి మేము అలసత్వంగా ఉండటమే కారణమని ఆనాడు వాళ్ళ బాధితులను తీసుకొచ్చి ఆ విధంగా చెప్పించావు. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక మంది మీద దాడులు జరిగినాయి, హత్యలు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి. దానిలో నీ కార్యకర్తలు వైసీపీ సైకో బ్యాచ్ ఉన్నప్పుడు నువ్వు బాధితుల్ని బెదిరించి నీకు అనుకూలమైనటువంటి స్టేట్మెంట్లు ఇప్పించుకున్నటువంటి చరిత్ర ఉంది. ఈరోజు కూడా ఇన్ని రోజుల తర్వాత ఏ నీ తప్పు వల్లే చనిపోయాడు కదా, నువ్వు చేసిన నిర్వాహకం వల్లే చనిపోయాడు కదా, నువ్వు చట్టవిరుద్ధంగా తీసుకునేటువంటి నిర్ణయాల వల్లే చనిపోయాడు.